సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలా సమస్యలకు పరిష్కారాలు దొరుకుతూ ఉన్నాయి. అప్పటి వరకు తెలియని ఎన్నో విషయాలు అవగాహనలోకి వస్తూ ఉన్నాయి. చాలా మంది సాధారణ మహిళలు కూడా ఎన్నో సమస్యలకు సులభమైన పరిష్కారాలు సూచిస్తూ వీడియోలు రూపొందిస్తూ ఉన్నారు. ఇప్పటికే అలాంటి ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాజాగా మరో ఉపయోగకర వీడియో నెట్టింట హల్చల్ చేస్తూ ఉంది. ఆ వీడియోలో ఒక మహిళ బట్టల నుంచి నూనె మరకలను తొలగించే ఒక ట్రిక్ ను చూపిస్తూ ఉంది. ముందుగా ఆమె ఒక వస్త్రంపై కొన్ని చుక్కల నూనెను వేసింది. ఆ తర్వాత నూనె చుక్కలు పడిన చోట పౌడర్ చల్లి దానిపై కాటన్ వస్త్రాన్ని ఉంచింది. ఆ తర్వాత ఆ కాటన్ వస్త్రంపై ఐరన్ బాక్స్ సహాయంతో ఇస్త్రీ చేసింది. కొద్దిసేపటి తర్వాత ఆ పౌడర్ను తొలగించినప్పుడు వస్త్రంపై నూనె మరక కనిపించలేదు. ఈ సూపర్ ట్రిక్ కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. ఆ వైరల్ వీడియోను ఇప్పటి వరకు 51,000 మందికి పైగానే వీక్షించారు. వందల మంది ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. తెల్లని బట్టల నుంచి మురికిని తొలగించడానికి సులభమైన మార్గమని ఒకరు ప్రశంసించారు. తాను కూడా ఈ ట్రిక్ ఉపయోగించి చూస్తానని మరొకరు పేర్కొన్నారు.